కమర్షియల్ వాసనలు గుప్పించి అనగా నానా చెత్త నింపేసే సినిమాలు బోలెడన్ని. టాప్ హీరోల సినిమాలన్నీ అంతే. సమాజానికి నయా పైసా పనికిరావు. పైగా కల్చరల్ కాలుష్యం కూడా. విచిత్రంగా అవే వేల కోట్లను కొల్లగొడుతుంటాయి. కొన్ని ఆలోచనాత్మక సినిమాలు వస్తుంటాయి అడపాదడప, కానీ వాటికి థియేటర్లు దొరకవు, దొరకనివ్వరు కూడా, ప్రేక్షకులు కూడా రారు. అఫ్ కోర్స్ కథ ఉద్దేశం మంచిదే అయినా ప్రజెంటేషన్ రక్తి కట్టకపోవడం కూడా ఒక కారణం అనుకోవాలి. మనం పరదా అనే సినిమా విషయానికి వద్దాం. గుడ్, మంచి కాన్సెప్ట్. ఓ కథ రాసుకుని అన్యాపదేశంగా స్త్రీ స్వేచ్ఛకు, ఆలోచనలకు సమాజం ఎలా పరదాలు కట్టేస్తుందనేది దర్శకుడు చెప్పాలనుకున్న విషయం. కాన్సెప్ట్ వైజ్ గా గుడ్. కథ ఏంటంటే ఓ ఊరు, దానికి ఓ శాపం, అందరూ పరదాలు కట్టుకుని ఉండాలి, మొహాలు కనిపించకూడదు, కనిపిస్తే ఆ ఊరి దేవతకు ఆత్మాహుతి అవ్వాల్సిందే. సరే, ఓ ఫిక్షన్ చెప్పాలనుకున్న అసలు పాయింట్ వేరే కాబట్టి ఓకే. ఈ కథలో కథానాయిక సుబ్బు అనుకోకుండా ఆమె పరదా తొలగిపోయి ఆమె ముఖం బయటపడుతుంది. దీంతో గ్రామస్తులు ఆమెని బలివ్వాలని నిర్ణయించుకుంటారు. నన్ను నమ్మండ్రా అంటుంది ఆమె, నిరూపించుకో లేదా స్వీయ బలి ఇచ్చుకో అంటుంది ఊరు. ఈ నేపథ్యంలో కథానాయక లవ్ స్టోరీ నడుస్తూ ఉంటుంది. ఆమె ఎలా నిరూపించుకుంటుందో చెబుతూనే స్త్రీ ఇంకా పరదాలు కట్టుకుని బతకమంటోంది ఈ సొసైటీ అని చెప్పడం దర్శకుడి ఆలోచన. పేరు ప్రవీణ్ కండ్రేగుల. గతంలో సినిమా బండి, శుభం తీశాడు. ఈ పరదా ప్రయత్నంలో సగమే సక్సెస్ అయ్యాడు తను. ఎందుకంటే ప్రేక్షకులకు తనేం చెప్పదలుచుకున్నాడో సరిగ్గా ఎక్కదు. చాలా చోట్ల అసహజంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని కనెక్ట్ కాలేకపోయాడు సగటు ప్రేక్షకుడు. ధర్మశాల ప్రయాణం మొత్తం ఏదో వ్లాగ్ చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. గెస్ట్ పాత్రలో కనిపించిన రాజేంద్ర ప్రసాద్ తో చెప్పించినవన్నీ పక్షి స్వేచ్ఛ కాన్సెప్ట్ అసంబద్ధంగా ఉంది. ఏం చెప్పాలనుకున్నాడో అర్థం కాలేదు. ఎస్, అనుపమ పరమేశ్వరన్ మంచి నటే, కానీ ఆమెకి ఇన్నాళ్ళు ఎప్పుడూ ఓ సరైన రోల్ పడలేదు. అన్ని ఏవో గ్లామరస్ రోల్స్ చేసేది. ఇందులో మాత్రం మంచి పాత్ర దొరికింది, బాగా చేసింది. తోడుగా దర్శన్ రాజేంద్రన్, సంగీత పాత్రలకు తగ్గట్టుగా నటించారు. గోపీ సుందర్ అందించిన పాటలు పర్వాలేదనిపించిన నేపథ్య సంగీతం అంతగా ఆకట్టుకోలేదు. సినిమాలోని విజువల్స్, ముఖ్యంగా గ్రామీణ వాతావరణాన్ని చూపించిన విధానం బాగుంది.